భారత అంతరిక్ష కేంద్రంకు చేరుకున్న మన ప్రధాని మోదీ, మరి అక్కడ ఇస్రో డాక్టర్ సోమనాథ్ సమాధానం ఏమిటి? గగన్యాన్ మిషన్పై తాజా సమాచారం అందించిన ఇస్రో చైర్మన్. గగన్యాన్ మిషన్ ప్రయోగం కీలక దశలో ఉంది. అయితే గగన్యాన్ మిషన్లో నలుగురును పంపిస్తున్నాం, మరి ప్రధాని మోదీని కూడా పంపిస్తారని అడిగితే ఇప్పుడు సాధ్యపడదు, ఇలాంటి విఐపీలను పంపించాలి అంటే ఇంకా మనం చాలా ముందుకెళ్ళాలి, చాలా సమయం పడుతుంది, అప్పుడు పంపించవచ్చు అని చెప్పారు. మన గగన్యాన్లో 3 కీలక దశలు అక్కడ పూర్తి చేసుకోవాల్సి ఉంది ఇస్రో. మరి గగన్యాన్ అంతరిక్షంలో ప్రధాని మోదీ వెళ్ళే అవకాశం ఉందా అంటే లేదని చెప్పారు. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న నలుగురు వ్యోమగాములు గగన్యాన్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని స్వీకరించి భూమిపైకి తీసుకొని వస్తారు. ఈ ఏడాది చివరి నాటికి ప్రయోగం పరీక్షలు సన్నాహాలైతే సిద్ధం చేస్తున్నారు. మరి చూద్దాం. జై హో ఇండియా.